ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం గ్రామంలో భూ వివాదం తలెత్తింది. గిరిజనేతర రైతులు ఇద్దరు సిపిఎం మండల అధ్యక్షుడు తెల్లం రామకృష్ణ అరెస్ట్ చేసి రౌడీషీట్ ఓపెన్ చేయాలి అని, అతని దౌర్జన్యాలను అరకట్టాలి అంటూ గిరిజనేతర రైతులు ఆందోళన బాట పట్టారు. ఈ సందర్భంగా తెల్లం వెంకటేశ్వరరావు, కరాటం సునీల్ మాట్లాడుతూ సిపిఎం పార్టీని అడ్డం పెట్టుకుని మండల అధ్యక్షుడు తెల్లం రామకృష్ణ అరచకాలకు హద్దు అదుపు లేకుండా పోతుంది అని, ఏజెన్సీలో గిరిజనేతరులు పుట్టినప్పటి నుండి ఇక్కడనే ఉంటున్న వారు ఇల్లు కట్టుకుంటున్నా కట్టుకోనివ్వడం లేదని, పొలాలు గాని ఏమీ ఉండకుండా అతను అడ్డం తిరిగి తన అనుచరులను ఉసిగొలిపి గిరిజనులకు గిరిజనేతరులకు మధ్య గొడవలు పెడుతున్నాడని, ఈరోజు మా పూర్వీకుల నుండి అనాది కాలంగా వ్యవసాయం సాగు చేసుకుంటూ వస్తున్న మా ఐదున్నర ఎకరాల భూమిలోకి సిపిఎం మండల అధ్యక్షులు తెల్లం రామకృష్ణ తన అనుచరులతో ప్రవేశించి గుడిసెలు వేసి ఆందోళన చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. అతనిపైన రౌడీ షీట్ ఓపెనింగ్ చేసి అతని దౌర్జన్యాలను అరికట్టాలి అని, మా భూములను మాకు అప్పగించాలి అని ఆయన కోరారు. గిరిజనులు మాట్లాడుతూ ఇక్కడ గిరిజన ఇతరులు గిరిజనులు ఒక అన్నదమ్ముల్లా కలిసి ఉంటున్నామని, మా మధ్య గొడవలు పెట్టి పెద్ద వంశం సృష్టించాలి అని రామకృష్ణ చూస్తున్నాడని వాపోయారు.
బుట్టాయిగూడెం పత్రికా విలేకరి గారికి, ప్రింట్ మీడియా వారికి, ప్రెస్ వారికి మీ అందరికీ తెలియపరిచినది ఏంటంటే, ఇక్కడ బుట్టాయిగూడెం మండలంలో సిపిఎం పార్టీకి సంబంధించి తెల్లం రామకృష్ణ గారు జీలుగుమిల్లి నుండి ఈ బుట్టాయిగూడెం వలస వచ్చి ఇక్కడ ఉంటున్నటువంటి మా బుట్టాయిగూడెం చాలామంది ట్రైబ్స్ ఉన్నారు. అక్కడ వాళ్ళ బ్రదర్ జీలుగుమిల్లి మండలంలో సిపిఎం పార్టీ, ఆయన అక్కడ ధర్నాలు, ఈయన ఇక్కడ ధర్నాలు చేసుకుంటూ నాన్ ట్రైబ్స్ ఇక్కడ ఇల్లు కట్టకూడదు, నాన్ ట్రైబ్స్కి పొలాలు ఉండకూడదు, అలాగే టొబాకో బోర్డు బ్యానర్లు కట్టకూడదు అని చెప్పేసి వీళ్ళు ఎవరైతే వెళ్ళి వాళ్ళ దగ్గర డిమాండ్ చేస్తారో వాళ్ళు డబ్బులు ఇస్తే వాళ్ళని వదిలేయడం, ఎవరిదన్నా ల్యాండ్ ఉంటే నాన్ ట్రైబ్ ల్యాండ్కి వెళ్ళిపోయి వాళ్ళకి అన్ని ఆధారాలు ఉన్నాయి, ట్రైబల్ జడ్జిమెంట్ ఉంది, వాళ్ళకి పట్టాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నా కూడా ఇప్పుడు ఒక వ్యక్తి మీదకి పది మంది వస్తే ఒకడు ఏం చేస్తాడు, వాళ్ళకి వీళ్ళు దౌర్జన్యంగా ఒక పది మందినో వంద మందినో వేసుకెళ్ళిపోయి నీకు రికార్డు లేదు ఏం లేదని చెప్పేసి వాళ్ళు నాన్ ట్రైబ్ మీదకి వెళ్ళిపోతే వాళ్ళు ఏం చేస్తారు, మూసుకొని కూర్చొని రికార్డు పరంగా మీరు ఎంఆర్ ఆఫీస్కి రండి అక్కడ చూద్దామంటే రెవెన్యూ చేతులు పెట్టుకొని, అలాగే పోలీసు వారి పోలీస్ స్టేషన్ని చేతిలో పెట్టుకొని ఇష్టాసారంగా చట్టాన్ని చేతిలో తీసుకొని ఇష్టమొచ్చి చేయడానికి ఇదేమనుకుంటావు, బ్రిటిష్ వారి గవర్నమెంట్ అనుకున్నారా? ఇష్టం వచ్చినట్టు బ్రిటిష్ వ్యవహారాలు చేస్తున్నావు. ఇక్కడ నాన్ ట్రైబ్స్ ఉండకూడదు అంటావు, ఇంకొకరు ఉండకూడదు అంటావు, నువ్వు ఒక్కడే బతకాలా ఇక్కడ? నువ్వేం చేసావు నువ్వేం చేసావు మొన్న నువ్వు ఒక సభ పెట్టి నాన్ ట్రైబుల్ ఇక్కడ బుట్టాయిగూడెం సెంటర్లో ప్రతి కొట్టుకి నువ్వు డబ్బు కలెక్షన్ చేసావు. ఏ రకంగా కలెక్షన్ చేసావు? నాన్ ట్రైబ్ ఉండొద్దు అన్నప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర డబ్బు వసూలు చేయకూడదు కదా. నువ్వు వసూలు చేసి బహిరంగ సభలో పెడతాం, ఇష్టం వచ్చినట్టుగా అమాయకమైన గిరిజనుల్ని ఎంట పది మందిని వంద మందిని తీసుకెళ్ళిపోయి జెండాలు ఇస్తాం, కేసులు వాళ్ళ మీద నువ్వు డబ్బులు దందాలు చేసి నువ్వు ఏసీ రూమ్లో కూర్చోవడం. ఏ నువ్వు గిరిజనులు చదువుకున్నారు, బిడ్డలకి మంచి మంచి కంపెనీలు తీసుకురా, మొన్న జీలుగుమిల్లిలో ఆయుధ కర్మాగార ఫ్యాక్టరీ వచ్చింది. నీ అన్న నువ్వు కలిసి ఏం చేశారు? ఆయుధ కర్మాగార ఫ్యాక్టరీని తరిమేశారు మీరు. మీకు డబ్బు ఇచ్చుంటే ఆ ఫ్యాక్టరీని ఇవాళ ఎక్కడ పెడదురా? ఇవ్వడంలో చెప్పాలంటే పద్దెనిమిది వందల యాభై నుండి కరటం వారి ఆస్తులు బోల్డన్ని ఉన్నాయి. వాళ్ళు ఇల్లు కట్టాలన్నా ఇంకొకటి కట్టాలన్నా ఒక పేట కట్టాలన్నా ఎస్సీ పేట కట్టాలన్నా వాళ్ళు పొలాలు ఇచ్చి కట్టించారు. ఎందుకని అన్ని కులాలు ఇక్కడ ఉండాలి, అందరూ మనం కలిసి బతకాలని. ఆ రోజు జలగం వెంగళరావు టైంలో కరటం కృష్ణమూర్తి గారు లేని చేస్తాన్ని ఎక్కడ దాకా చెయ్యాలని అడిగితే ఇక్కడ ఏజెన్సీలో ట్రైబ్స్ ఇప్పటికే నాన్ ట్రైబ్స్ ఇబ్బంది పెట్టేస్తున్నారు, లేదు చేయొద్దండి, ఏజెన్సీగానే ఉండాలి, వాళ్ళు చక్కగా బతకాలని చెప్పేసి ఆ రోజు కరటం కృష్ణమూర్తి గారు ఆపబట్టి ఇందిరాగాంధీతో మాట్లాడి జలగం వెంగళరావు గారితో మాట్లాడి ఇవాళ బుట్టాయిగూడని మండలంగా తయారు చేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరికీ న్యాయం జరిగేటట్టు చేసినందుకు కృష్ణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
కొంచెం ఓకే ఓకే.
పత్రికా విలేకరులందరికీ మీడియాకి చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ తెల్లం రామకృష్ణ అనే వ్యక్తి బుట్టాయగూడెం మండలంలో చేరి చెదపురుగులా చేరి నాన్ ట్రైబ్కి ట్రైబ్కి నా గొడవలు పెడుతూ గొడవలు పెంచుకుంటూ దాని మీద తను అక్రమంగా సంపాదించుకుంటూ నాన్ ట్రైబ్కి ఇబ్బంది పెడుతూ ఇక్కడ ఏదైనా బ్యాన కట్టాలన్నా ఇల్లు కట్టాలన్నా నువ్వు డబ్బు లేదంటే నేను కట్టినావు, డబ్బు ఇస్తే మటుకి వెనక్కి వెనక్కి ఆ మనిషి. గిరిజనేతరులకి ట్రైబ్స్కి ఎప్పటి నుంచో ఉన్నావు, నాన్ ట్రైబ్కి నాన్ ట్రైబ్ బతకూడదు, ఇక్కడ ట్రైబ్సే బతకాలి. ఇక్కడ నువ్వేం చట్టం చేసావు నువ్వు ఇక్కడ? లేదు, నీకు చట్టం ఉంది, నీకు రైట్ ఉంది, వెళ్ళు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళు. నువ్వెవరు చట్టం చేతిలో తీసుకుంటాకే? నీకు అడిచాడు రైట్ అది, నీకు అడిచాడు రైట్ అది. ఇవాళ ఇష్యూ జరిగింది, నా మీద దౌర్జన్యం చేసావు నువ్వు. ఎలా చేసావు దౌర్జన్యం? నువ్వు ఏ ఆధారం పెట్టి చేసావు దౌర్జన్యం నా మీద నువ్వు? సర్వే నెంబర్ ఐదు వందల యాభై బై ఒకటి ఐదు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు అది నంగినేని పుష్పలత, ఇదిగో రికార్డు, ఇదిగో నంగినేని పుష్పలత గారి మొత్తం పట్టా ట్రైబల్ జడ్జిమెంట్ అన్నీ ఉండగా నువ్వు దౌర్జన్యంగా పాకలేసేసావు దాని మీద. మేము చెప్తానే ఉన్నావు నీకు, నువ్వు వినలేదు, మా పట్టి పట్టించుకోలేదు నువ్వు. నీకు పోలీసులు కేసు పెట్టాము మేము, వాళ్ళు దౌర్జన్యంగా చేశారు, నువ్వు వచ్చి మా మీద దౌర్జన్యం చేసావు. నీ దగ్గర నుండి కాగితం పట్టా నీ భూమి నీకు అప్పచెప్తాం మేము. అంతేగాని గిరిజనేతలు ఉండకూడదు, ఇక్కడ పట్టా ఉండకూడదు, వాళ్ళకి భూములు ఉండకూడదు. నువ్వేమన్నా దేవుడువా నువ్వు చెప్తాకి? లేదా నీ బాబు ఏమైనా ఆస్తి పంచావు ఇక్కడ మాకు? నువ్వు నువ్వు నీ బాబు ఆస్తి ఏం కనుక ఇక్కడ ఇచ్చింది మాకు? ఇక్కడ ఎవరు నాన్ ట్రైబులు ఆడపిల్లకి ఆస్తులు ఇవ్వకూడదు ఇక్కడ. ఆస్తులు ఇస్తే చల్దా నువ్వు? లేదా నువ్వు ఏమైనా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నువ్వు? నీ ఎవరిచ్చాడు రైట్ నీకు ఇక్కడ? నీకు నీకే సంబంధం ఇక్కడ, ఇక్కడ నీకు సంబంధం లేదు. ఇక్కడ అందరం కూడా నాన్ ట్రైబ్స్ ట్రైబ్స్ శుభ్రంగా హ్యాపీగా బతుకుతున్నాం. కానీ నీలాంటి చీడపురుగు వచ్చి నాశనం చేసేస్తున్నావు నువ్వు. నువ్వు ఎంతసేపు డబ్బులు సంపాదన తప్ప నీకు రెండో సంపాదన లేదు. నువ్వు డబ్బు ఇస్తే మటుకి ఏముండదు, కట్టుకోమని చెప్తావు నువ్వు. డబ్బు లేకపోతే మటుకి నీ ఇష్టం ఏదైనా చేస్తావు నువ్వు. ఇదిగో నంగిన పుష్పత రికార్డు పక్కా రికార్డు మా దగ్గర ఉంది. అలాగే నేను.